Hi friends, welcome to my channel. ఇక్కడ కోతి ఉంది చూసారా? అన్నం తింటదేమో అని నేను ఆ కడాయిలో అన్నం పెడితే అందులో ఉన్నప్పుడు నువ్వు తినాలనా, మొత్తం కింద పడేసి ఏరుకొని ఏరుకొని తింటుంది. సరే తింటే తినని అని నేను వీడియో తీద్దామని తీస్తుంటే బెదిరిస్తుంది. అందుకే భయంతో కెమెరా అటు ఇటు అటు ఇటు పోతుంది. చూడండి ఎలా తింటుందో అర్థం కావట్లే. అంత మట్టి ఉంటే ఏరుకొని తినాల్సిన అవసరం ఏంటి? ఆ టెంకలు ఉన్నప్పుడే తినొచ్చు కదా, ఆ కడాయిలో ఉన్నప్పుడే తినొచ్చు కదా. టక్క టక్క అమ్మో కడాయి పట్టుకొని ఊపుతుంది. అన్నం మెతుకులు ఏరుకొని తింటుంది టైంపాస్ కోసం. అందులో ఉన్నప్పుడు ఒకేసారి తింటే ఎలా, కింద పడేసి అయితే టైంపాస్ అవుతుందనేమో అలా. నేను ఏదన్నా కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తే బెదిరిస్తుంది, మీదికి వచ్చినట్టే చేస్తుంది. ఇంతలోనే పిల్లలు వచ్చిర్రు. ఆ కోతి ముందు నుండే కరుస్తుంది కరుస్తుంది కరుస్తుందని మొత్తుకోవడమే సరిపోతుంది నాకు. చూస్తే చాలు ఎగబడిపోయేటట్టే చూస్తుంది. పిల్లల్ని ఎడగరుస్తుందో అని ఫుల్ భయం అయింది నాకు. నీ పని నువ్వు కానీ.